హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను friends. Welcome to my channel. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే అడవికి వెళ్ళి పుట్టగొడుగులు అయితే తేవడం జరిగింది ఫ్రెండ్స్. పుట్టగొడుగుల కూర అయితే చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్. పుట్టగొడుగులు అయితే కడుగుతున్నాం.
బాగా నానబెట్టుకోవాలి.
ఇవైతే ఒక 5 నిమిషాలు నానాలి ఫ్రెండ్స్ బాగా పుట్టగొడుగులు. ఒట్టి మిరపకాయలు అయితే వేయించడం జరుగుతుంది ఫ్రెండ్స్.
నాలుగే నాలుగు మిరపకాయలు.
నాలుగే, ఎక్కువ ఏం లేవు, చాలా నాలుగు. ఇప్పుడు ఇదైతే ఎర్రగడ్డలు ఫ్రెండ్స్ ఇవి. ఇది వచ్చి తెల్లగడ్డ, ఇది వచ్చి వట్టి కొబ్బరి, ఇది చెక్క మిరియాలు ఫ్రెండ్స్. ఇవి నాలుగు ఒట్టి మిరపకాయలు. వీటన్నిటిని ఇప్పుడైతే రోట్లో వేసి అయితే దంచడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ మిరపకాయలు, రుచికి తగ్గ ఉప్పు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
నీళ్ళు కావాలా?
కొబ్బరి వేసుకోవాలి.
ఒట్టి కొబ్బరి వేసుకుంటున్నాం ఫ్రెండ్స్, ఒట్టి కొబ్బరి. అయితే ఎర్రగడ్డలు వేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. చెక్క, లవంగాలు, ఉల్లిపాయ, మిరియాలు, తెల్లగడ్డలు కూడా వేసుకున్నాం ఫ్రెండ్స్.
దీన్ని బాగా నూరుకోవాలని చెప్పు.
బాగా నున్నగా నూరుకోవాల. అయితే నున్నగా అయితే మెదిగిపోయింది ఫ్రెండ్స్. ఇది బాగా నున్నగా అయ్యేటట్టు దంచుకోవాలి. నున్నగా అయితే మెదిగిపోయింది ఫ్రెండ్స్.
మనం రోట్లో దంచడం వల్ల మంచి టేస్ట్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. మిక్సీలో అంత టేస్ట్ అయితే ఉండదు. ఇది లేట్ అయినా కూడా రోట్లో దంచితే మంచి టేస్ట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్.
దీంట్లోకి
ఇప్పుడు మసాలా దాంట్లోకి వేసుకుంటున్నాం ఫ్రెండ్స్, పాత్రలోకి.
రోలు కడుక్కొని నీళ్ళు వేసుకోవాలి.
ఇప్పుడు రోలు కడుక్కొని నీళ్ళు అయితే వేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఉన్న పుట్టగొడుగులు అయితే ఇప్పుడు 5 నిమిషాలు అయితే నానడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మసాలా లేక అయితే వేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పుట్టగొడుగులు అయితే వేసుకోవడం జరుగుతుంది. బాగా నాని ఒక 5 నిమిషాలు నానబెట్టడం జరిగింది. మసాలా లేకైతే వేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. కొన్ని నీళ్ళు వేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
ఇంకా
ఇప్పుడు పసుపు అయితే కొంచెం వేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఒక చెంచా పసుపు అయితే వేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్.
కాల స్పూన్ మాత్రమే.
కాల స్పూన్ మాత్రమే ఫ్రెండ్స్. అంటించుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. స్టవ్ అయితే వెలిగించాం. ఇప్పుడైతే పుట్టగొడుగులు కలిపినాం కదా, వైట్ స్టవ్ మీద అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మూత అయితే వేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్.
పుట్టగొడుగులు అయితే ఉడుకుతున్నాయి ఫ్రెండ్స్. మంచి స్మెల్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఉడుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం రుచికి తగ్గట్టు ఉప్పు అయితే వేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. బాగా మెత్తగా అయితే ఉడికిపోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
వేసుకొని.
చూడండి ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పుట్టగొడుగులు ఏం చాలా అయితే దొరకలేదు ఫ్రెండ్స్.
పుట్టగొడుగు.
అంత కష్టపడినా కూడా కొన్ని దొరికాయి ఫ్రెండ్స్. మంచి స్మెల్ అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.